ఎంత జనం ఉన్నా సరిపోదు.
మన ఓటు.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
इतना कार के निशान को वोट देना, क्या बोल रहे हो? घर में पूरे जनों को बोलना, ठीक है?
కూర్చుంటారు. కేసీఆర్ వచ్చిన తర్వాత నీళ్ళు వచ్చినాయి. రైతు అప్పుడు ఇప్పుడు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ గెలిపించారు.
కారు చేస్తేనే నీ అప్పు మాఫీ అవుతుంది.
లేకపోతే రాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాడు ఏం చేయడట. రమణ గారు దేఖో.
జై తెలంగాణ.
కారు గుర్తుకే.
ఇక్కడ తీసుకో, ఇక్కడ తీసుకో.
అందరికి చెప్పాలి. వచ్చింది, ఒక్క రూపాయి లేదు, 3 నెలలు అవుతుంది. ఇస్తుర్రా? నువ్వే చెప్పు. ఎలాంటి సంబంధం లేదు. పైసలు ఇస్తలేదు. కాంగ్రెస్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే 4000 పెన్షన్ వస్తుంది. సరేనా కదా?
కేసీఆర్ సార్ వేయాలి ఓటు.
పింఛన్ వస్తుంది 4000.
ठीक है? क्या बोल रहा हूँ? मैडम, ना, तुम बात की बात है, खाली पकड़ो। बाजार में नहीं, बिल्कुल।
కారు.
మన ఓటు.
జై బీఆర్ఎస్!
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి! గుర్తుల గుర్తుంచుకో, బీఆర్ఎస్ జిందాబాద్!
కారును గుర్తుంచుకో.
బీఆర్ఎస్ జిందాబాద్! బీఆర్ఎస్ జిందాబాద్! తెలంగాణ ప్రజలు మొత్తం కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఏదైతే అమలు కాని హామీలు ఇచ్చి ఏదైతే తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందో, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు 12 హామీలు నెరవేర్చకపోగా 100 రోజుల్లో 6 గ్యారంటీలు నెరవేరుస్తామన్న ప్రభుత్వం మళ్ళీ 15 ఆగస్టు వరకు అని పొడిగించడం జరుగుతుంది. ఈ దొంగ హామీలను ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు కాబట్టి అందరూ బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు ప్రజలంతా. ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు ఇక్కడ జహీరాబాద్ నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించబోతుండ్రు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారి ఆధ్వర్యంలో అందోల్ నియోజకవర్గంలో భారీ ఎత్తున మేము ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రజల ద్వారా కూడా మంచి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటేసి అనిల్ గారిని గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ గారి నాయకత్వాన్ని ప్రజలంతా కోరుకుంటున్నారు. మరొకసారి కూడా కేసీఆర్ గారు మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి కావడం ఖాయమని చెప్పి కూడా ప్రజలే చెప్తున్నారు. భారీ స్పందన ప్రజలతో వస్తుంది కాబట్టి మా అభ్యర్థి అయినటువంటి గాలి అనిల్ కుమార్ గారు తప్పకుండా జహీరాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ నుంచి ఎంపీగా గెలుస్తాడని చెప్పి మేము ధీమాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు జోగిపేట పట్టణంలో సంత సందర్భంగా మరి గ్రామాలకు వెళ్ళి ప్రజలు వస్తారు కాబట్టి వచ్చే నెల 13వ తారీఖు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నారు కాబట్టి వారికి గాలి అనిల్ కుమార్ ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి గతంలో 4 నెలల క్రితము హామీలు ఇచ్చి, సాధ్యం కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గద్దె ఎక్కడము మరి 4 నెలల్లో ప్రజలు విసుగు చెందిర్రు. ఈరోజు సంతలో పోతే వారి ఒక ఆవేదన తెలుపుతున్నారు. మరి ఈరోజు వారి ఆవేదన చెప్పుకోవడం జరిగింది. మరి ఇంకా ఈ సంతల్లో కాకుండా గ్రామాలకు వెళ్ళి వారి ఆవేదన వ్యక్తం చేస్తాము. మీ తరఫున మేము కారు గుర్తుకి ఓటేయాలని చెప్పేసి చెప్తామని చెప్పేసి ఈరోజు ప్రజలు చెప్తా ఉన్నారు. మరి దానికి అనుకూలంగా మరి ఈ యొక్క నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే కాంతి అన్న ఆధ్వర్యంలో ఈరోజు జోగిపేట మున్సిపల్ సందర్భంగా కార్యకర్తలందరూ కూడా సాయంత్రం వేళలో మొదలు పెట్టడం జరిగింది. మరి ఇక రాబోయే రోజులలో రోజు ఇంటింటికి, వాడవాడ, గడప గడప మరి గాలి అనిల్ కుమార్ని గెలిపించాలని చెప్పేసి మేము కార్యకర్తలందరం కూడా ప్రతి ఒక్కరము సిద్ధమై మరి రాబోయే రోజులలో కేసీఆర్ ప్రభుత్వము మళ్ళీ గతం ఇచ్చినటువంటి హామీలన్నీ మరి కేసీఆర్ అయితేనే సాధ్యమైతుందని చెప్పేసి ప్రజలు ఈరోజు చెప్తా ఉన్నారు. మరి ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని ప్రజలకు అండగా నిలబడి మరి ఈ రాబోయే రోజుల్లో సాధ్యంగా హామీల మీద పోరాడుతందుకు మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
मैं हमारे जोगीपेट पूरे मुसलमान भाइयों से और हिंदू, मुस्लिम, सिख, ईसाई पूरे मजहब से मैं गुजारिश करता हूं कि अब के बार किसी भी हाल हमारे केसीआर साहब को वोट देकर भारी मेजॉरिटी से जिताएंगे। हमारे अनिल कुमार साहब को यहाँ पर एमपी की सीट देकर भेजे हुए हैं। जहीराबाद एमपी पार्लियामेंट के लिए चुनाव दिया गया है। इसलिए मैं सभी लोगों से दरख्वास्त करता हूँ कि हम सब मिलकर एक बार कांग्रेस को इस तरह हराएंगे कि वो ख्वाब में भी सोच नहीं सकेंगे। हम इस तरह हराएंगे, क्योंकि हम सभी हमारे ख़वातीन ने, हमारे ख़वातीन से और हमारे जितने भी लीडर्स कांग्रेस के, टीआरएस के लीडर्स यहाँ पे मौजूद है, उन लोगों सबसे मैं गुजारिश करता हूँ कि कल से हम डोर टू डोर कैनवेसिंग करेंगे। अनिल कुमार साहब को भारी मेजॉरिटी से हम जिताएंगे और जिता के बताएंगे। मैं सबसे वादा करता हूँ, ये चैलेंज भी करता हूँ मैं कि हमारे अनिल कुमार साहब को जिता कर दिखाएंगे और ये गिफ्ट हम केसीआर साहब को देंगे। जय टीआरएस।